పవిత్ర రంజాన్ పండుగను పురస్కరించుకుని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బాంబులగడ్డ సమీపం నందు ఉన్న ఈద్గాలో నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనా కార్యక్రమంలో తెలంగాణ తొలి శాసన సభాపతి, శాసన మండలి ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ మైనారిటీ విద్యార్థుల కోసం వారి చదువుల అభ్యున్నతి కోసం ప్రత్యేకమైన గురుకుల పాఠశాలలు నిర్మాణం చేశారని, ప్రతి రంజాన్ పండుగకు అందరికీ దుస్తులు మరియు ఇఫ్తార్ విందు కార్యక్రమాలు ఇచ్చేవారని, అంతేకాకుండా వారి కోసం ప్రత్యేకమైన నిధులు కేటాయించి వారి సంక్షేమానికి పెద్దపీట వేశారని, కానీ విని ఎరుగని రీతిలో అన్నింటా పురోగతి సాధించాలనే సదుద్దేశంతో కేసీఆర్ ముందుకు నడిచారని, మన జిల్లా కేంద్రంలో నా వంతు పాత్ర పోషించి గతంలో మీకోసం ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టానో మీరు చూశారు. రానున్న మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేదవారి కోసం అనేక ప్రభుత్వ సంక్షేమ ఫలాలు ప్రజలకు అందే విధంగా కృషి చేస్తామని అన్నారు. నెల రోజుల నుండి ఎంతో భక్తి పవిత్రతతో పేద ధనిక అనే భిన్న అభిప్రాయాలు లేకుండా మంచి మనస్తత్వంతో ఇన్ని రోజులు ఉపవాసాలు ఉండి ఒకే దగ్గర ఈ పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఇట్టి చక్కటి కార్యక్రమంలో పాల్గొని మిమ్మల్ని కలిసినందుకు తనకు ఎంతో సంతోషాన్ని కలిగించిందని సిరికొండ తెలియజేశారు.
मैं आप सब लोगों को ईद उल फितर ईद मुबारक पेश करता हूँ। एक महीने से आप सब लोग धूप और प्यासा रह के एक महीना पूरा रोजा रह के आज ये ईद उल फितर बहुत बुरा हो गया। उस वास्ते जब अपन तेलंगाना हासिल करने के जंग चला रहे थे, उसी टाइम में मैं और हमारे केसीआर साहब ने वादा करे, तेलंगाना में कोई भी गरीबी नहीं रहना चाहिए। गरीबी में ज्यादा मुसलमान है, उस वास्ते मुसलमानों के लिए भी स्पेशल प्रोग्राम्स ला के वो लोगों के हालत बढ़ाने के लिए सब कुछ कोशिश किया गया। उस टाइम मैं जब स्पीकर थे, आप लोगों को मालूम है, यहाँ पे पूरे तेलंगाना में मुस्लिम आवाम बहुत कम वाले और बहुत गरीबी वाले भूपालपल्ली में रह रहे हैं।
हिसाब से अपने को मुस्लिम माइनॉरिटी स्कूल नहीं आते थे, मगर मैं वो ऑफिसरों को बुला लेके मेरे चैम्बर में बिठा के, तो आप लोग ये स्कूल्स पब्लिक के आवाम के परसेंटेज देख के दे रहे, नहीं तो गरीबी देख के दे रहे। अगर पब्लिक के परसेंटेज हमारे पास कम है, मगर अगर गरीबी ज्यादा है, कहीं को बोले तो भूपालपल्ली में रहने वाले मुसलमान लोग हर जगह से, तेलंगाना के हर जगह से गरीब आके यहाँ पे कुछ खाना चलाने की कोशिश कर रहे हैं। उसी वास्ते गरीबी यहाँ बहुत ज्यादा है। इस वास्ते नंबर 1 स्कूल जो देना, अगर सरकार देने के सोच गया तो भूपालपल्ली देना बोल के मैं वो लोगों को समझाए। एक ही मिनट में अपने को स्कूल सैंक्शन हुआ। और ये स्कूल के साथ आप लोग जानते हैं, हर रमजान को, हर दसरा को और हर क्रिसमस को 1500 ड्रेसेस आते थे, मगर इधर भूपालपल्ली को हम 3000 से ज्यादा लाते थे, आप लोग जानते थे। और यहाँ पे ईदगाह के लिए भी हो, नहीं तो दरगाह के लिए हो, मुसलमानों के लिए 1 करोड़ रुपए में जब सैंक्शन करवाए, फिर भी यहाँ पे गरीबी वैसी चल रही। इस वास्ते आप लोगों के दुख और गरीबी निकालने के लिए हम जहां भी रहें तो आपके साथ हैं। हम आपको जब चाहे तब मेरे पास आ सकते हैं और मेरे से काम ले सकते हैं। ఇంత పవిత్రమైనటువంటి నెల ఈ రంజాన్ నెల. చెడు అనవద్దు, చెడు వినవద్దు, చెడు చేయొద్దు, పరహితాన్ని కోరాలి. అద్భుతమైన ఇందులో రంజాన్ సందర్భంగా ఒక దివ్యమైన భవ్యమైనటువంటి సందేశం ఉంది. ఇక్కడ నిజంగా నేను 45 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నా, మనమందరం సమసమాజం అంటాం, అందరూ సమానమే అంటాం, కానీ బయట బయట తేడాలు కనబడతాయి. కానీ రంజాన్ మాసంలో ముస్లిం సోదరుల అన్యోన్యత చూసిన తర్వాత ఒకే కుటుంబం లాగా బతకడం అనేది ఈ జాతికి ఉన్నటువంటి గొప్ప లక్షణం. ఇక్కడ పేద లేడు, ధనికుడు లేడు, పర తమ అనేటువంటి భేదం లేకుండా అందరూ ఒకే మాట, ఒకే బాట, ఒకే నీతి, ఒకే కుటుంబం అనేటువంటి రీతిన ఈ జాతి ఈ రంజాన్ మాసంలో గొప్ప సందేశాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ పవిత్ర మాసంలో మీరంతా ఎంతో గొప్పగా ఈ నెల రోజులు గడిపి ఈరోజు విజయవంతంగా పండుగ చేసుకుంటున్నటువంటి సందర్భంగా చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుసుకునేటువంటి అవకాశం అదృష్టంగా భావిస్తూ మరొకసారి మీ అందరికీ ఈదుల్ ఫితర్ పండగ శుభాకాంక్షలు.